Hello guys, welcome to our my channel. This is Devender Sai.
కింద.
And please like and share my videos and subscribe my channel. ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా, ఈ ఎద్దులు వచ్చేసి చాలా రకాలుగా ఉన్నాయి. మామూలుగా ఒంగోలు జాతికి చెందినవి అయితే లేవు. ఈ మామూలుగా రైతులు పంట పొలాలకు వాడుకునే ఎద్దులే. వీటిని చూడండి ఏ విధంగా దిగుతున్నాయి, వాళ్ళు ఏ విధంగా తగు వచ్చేసి కర్నూలుకు చెందినవి, కర్నూలు నుంచి రావడం జరిగిందని పెద్ద మనిషి అయితే చెప్పిండు. ఈ విధంగా కర్నూలు నుంచి తీసుకొచ్చారు కాబట్టి వీటికి ఈ బక్కది, బక్కపల్చ, వివిధ రకాల ఎద్దులను వాటిని తీసుకొని రావడం జరిగింది. ఈ విధంగా అందరూ వచ్చి ఇక్కడ అన్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి రకరకాల ఎద్దులు. ఇందులో అయితే కొన్ని బఫెలోస్, బర్రెగొడ్లు కూడా ఉన్నాయి. వాటిని చూడండి ఏ విధంగా దించుతున్నారు అనేది. ఒక చిన్న దూడంగానే దించారు అన్నమాట వీళ్ళు. దీన్ని కూడా దీన్ని ఏం చేయరు కానీ దాని జతన అమ్ముతారు అనమాట. ఈ విధంగా అయితే వివిధ రకాల మనుషుల అవసరాలను బట్టి ఈ మార్కెట్లో తగు జాగ్రత్తలు, అలాగే అవసరాల నిమిత్తం కొరకు మార్కెట్ చాలా ఉపయోగపడుతుంది రైతులకు, బ్రోకర్స్కి, అదేవిధంగా చాలామంది ప్రజలకి. ఈ మూగ జంతువుల మీద చాలామంది లైఫ్ లీడ్ చేస్తారు.
ఎక్కడి నుంచి తెచ్చిరండి ఇవి?
తెలిసిన విషయం.
ఎక్కడి నుంచి తెచ్చిర్రు?
చూడండి బర్రెగొడ్లు.
పల్లెల పూట.
వీటి ధర వచ్చేసి 50,000 అంటున్నారు ఒక్కటి. కాకపోతే పాలు ఇవ్వంట, మళ్ళీ దేనికి అంత రేట్ చెప్పారు వీళ్ళు. ఈ విధంగా అయితే ఈ తెల్లది ఒక్కటి నచ్చింది, కింద ఎత్తబడ్డది.
కింద.
వీటినైతే చాలా ఇబ్బంది పెడుతుంటారు మూగ జంతువులను, ఎవరేం చేయలేని పరిస్థితి అది. వాటిని నిదానంగా దించడం జరుగుతుంది. ఇదండి ఈ యొక్క ఎద్దు నిదానంగా వస్తుంది చూడండి. ఈ యొక్క రైతు అయితే తీసుకోవడం వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ డిసెంబర్లో మొత్తం 10 గళ్ళకు తెచ్చారన్నమాట. 10లో ముగ్గురు గాసగాళ్ళు అంటే వాళ్ళకు కూలి 800 వచ్చేసి ఓనర్ అయితే లేడు. ఉయ్. ఈ విధంగా అయితే ఉంటుంది.